బంజారాహిల్స్లో ఉన్న పార్క్ హయత్ హోటల్లో ఈరోజు ఉదయం April fourteenth two thousand twenty five అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ హోటల్లో I P L two thousand twenty five సీజన్లో పాల్గొంటున్న sunrisers hyderabad జట్టు బస చేస్తుంది. అగ్ని ప్రమాద వివరాలు: సమయం ఉదయం ఎయిట్ ఫార్టీ ఫైవ్ గంటల సమయంలో. స్థలం ఎక్కడ? Park Hyatt hotel, Banjara Hills. కారణం ఏంటి? ప్రధా ప్రాథమిక సమాచారం ప్రకారం మొదట అంతస్తులోని విద్యుత్ వైర్లలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగినట్లు భావిస్తున్నారు. మంటల వ్యాప్తి: మంటలు మొదట ఆ మొదటి అంతస్తులో ప్రారంభమై దట్టమైన పొగతో హోటల్లో భయాందోళనలు ఏర్పడ్డాయి. SRH జట్టు పరిస్థితి. స్థానం: SRH జట్టు సభ్యులు ఆరో అంతస్తులో బస చేస్తున్నారు. సురక్షితంగా బయటపడటం పడటం మంటలు సమాచారం తెలిసిన వెంటనే హోటల్ సిబ్బంది మరియు పోలీసుల సహాయంతో SRH జట్టు సభ్యులు సురక్షితంగా హోటల్ను విడిచారు. మిగతా అతిథులు మరియు సిబ్బంది కూడా సురక్షితంగా బయటప పడినట్లు సమాచారం. బంజారాహిల్స్ అగ్ని ప్రా అగ్నిమాపక కేంద్రం నుంచి ఫైర్ టెండర్లు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని రెండు గంటల్లో మంటలను అదుపులో తీసుకున్నారు. ప్రస్తుత పరిస్థితి నియంత్రణలో ఉంది.